రెండో విషయం ప్రస్తావిస్తున్నావు DAW కాలేజీ గురించి. ఇదే DAW కాలేజీని గతంలో నీవు చట్టబద్ధమైందని చెప్పిన క్లిప్పింగ్ కూడా మా దగ్గర ఉంది. చట్టబద్ధమైంది ఇది కాబట్టి నేనేమి ఇంటర్ఫియర్ కాలేనని. DAW కాలేజీ నీ హయాంలోనే 2000 నువ్వు DAW కాలేజీ గురించి మాట్లాడే అర్హతే నీకు లేదు ప్రసాద్ రెడ్డి. ఒక ఎమ్మెల్యేగా, అధికార పార్టీ ఎమ్మెల్యేగా ఉంటూ DAW కాలేజీకి
Devarasetti Adilakshmi ఉమెన్స్ కాలేజీ ఎవరిది కాలేజీ?
పర్మిషన్ ఇప్పించింది నువ్వు.
ఆర్వీఎస్ రెడ్డి గారిది, దేవశెట్టి వాళ్ళది. నీకెందుకు 3 ఎకరాలు ఇచ్చినారు వాళ్ళు? నీకెందుకు 3 ఎకరాలు ఇచ్చినారు వాళ్ళు? దేవరశెట్టి ఆదిలక్ష్మి ఉమెన్స్ కాలేజ్ సంబంధించినటువంటి విరాళం ఇచ్చిన స్థలాన్ని తిరిగి వాళ్ళు ప్రభుత్వం ద్వారా వెనక్కి తీసుకునేదానికి పనికిమాల పని నువ్వు చేసి పెడితే నీకు ఇంత లంచం అని చెప్పితే ఆ పనికిమాల పని కిరణ్ కుమార్ రెడ్డి సర్కార్లో నువ్వు చేసినావు కాబట్టి నీకు 3 ఎకరాలు 4 ఎకరాలు కాలబెడితే ఆ 3-4 ఎకరాల్లోనే నువ్వు ఆఫీస్ కట్టుకొని ఇప్పుడు నీ కొడుకు ఊరేగుతాలేదా?
ఇది కాదు, కిందిది.
అవినీతి కాదా? ఇది అవినీతి కాదంటావా? చట్ట విరుద్ధమైనటువంటి అవినీతి పనులు ఇతరులకు చేసి తద్వారా లంచం తీసుకునేదాన్ని నీతి అంటారా, అవినీతి అంటారా? DAW కాలేజీ నాకు సంబంధించింది కాదు. అందులో నేను గోపికాడ లేను, బతికాడ లేను, నాకు ఏ సంబంధం లేదు.
ఇది గతం.
నాకు ఏ సంబంధం లేకపోయినప్పటికీ నా రాజకీయ ప్రత్యర్థులైనటువంటి వరదరాజరెడ్డికి సంబంధించిన భాగం అందులో ఉన్నప్పటికీ దానికి చట్టబద్ధత ఉందని చెప్తాను. కారణం అది నా సంస్కారం. దేనికి చట్టబద్ధత ఉంటే అది చట్టబద్ధత ఉందని చెప్పాల్సిందే నేను. అది వరదరాజరెడ్డి కాబట్టి చట్టబద్ధత లేదు, ఇది లింగారెడ్డి కాబట్టి లేదు, ఇది మా చౌటపల్లి లక్ష్మీరెడ్డి కాబట్టి ఉంది అని చెప్తే ప్రజలు మెచ్చుతారే, ప్రభుత్వం ఒప్పుకుంటుందే? ఎందుకు DAW college చట్టబద్ధత ఉంది?
DAW కాలేజీ గురించి మాట్లాడే అర్హత నువ్వు ఏనాడో కోల్పోయినావు. డబ్బులు ముడితే ఒక మాట, డబ్బులు ముట్టకుంటే ఒక మాట మాట్లాడతావు. DAW కాలేజీ నువ్వే చట్టబద్ధత ఉంది అన్నావు, నువ్వే పర్మిషన్లు ఇప్పించినావు. నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, మీరు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, మీ ముఖ్యమంత్రి, మీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నీవు స్వయానవే పర్మిషన్లు ఇప్పించినావు. ఆ రోజు ఎందుకు నువ్వు DAW కాలేజీ అక్రమైతే పిటిషన్లు పెట్టకూడదు, నువ్వు ఎందుకు అడ్డుకోకూడదు? 2019-24 టైంలోనే దాని మున్సిపల్ పర్మిషన్లు కానీ, గవర్నమెంట్ పర్మిషన్లు కానీ, ఎగ్జామ్షన్స్ కానీ, ల్యాండ్ కన్వర్షన్ కానీ అన్నీ నీ హయాంలో వచ్చేటి. ఆ రోజు డబ్బులు ముట్టింది కాబట్టి నువ్వు హ్యాపీగా ఉన్నావు. ఈరోజు ఏదో దాడి చేయాలా, ప్రత్యర్థుల మీద ఓడిపోయినాను, దీన్ని కప్పిపుచ్చుకునే దానికి చేస్తున్నావు తప్ప DAW కాలేజీ మాట్లాడే అర్హతే నీకు లేదు. ఇకపోతే నువ్వు గుట్కా మట్కా వీటని చెప్తాను. ఇవన్నీ సర్వసాధారణంగా ఈ రాష్ట్ర వ్యాప్తంగానే పూర్తిగా ఎరాడికేట్, పూర్తిగా తొలగించడం ఎవరి చేతైన పని కాదు. ఎక్కడో జరుగుతుంటాయి. ఎవరో ఒక శ్రీనాథ్ అనే వ్యక్తి ఉన్నాడు, మా పార్టీలో 60,000 మంది సభ్యులు చేరారు. మన 60,000 మంది సభ్యులు ఎవరన్నా చేస్తే మాకు సంబంధమా? ఈ శ్రీనాథ్ అనే వ్యక్తి 2021 మున్సిపల్ ఎలక్షన్లో పోటీ చేశాడు పార్టీ తరఫున. అప్పటి నుంచి అతనికి పార్టీతో సంబంధం లేదు. ఈ రోజు కూడా ప్రాథమిక సభ్యత్వం కూడా శ్రీనాథ్ అనే వ్యక్తికి లేదు. సరే, అతను పోలీసులు అరెస్ట్ చేసినా కూడా మేము అతన్ని వదలమని చెప్పలే, అతనికి సపోర్టు చేయలే, పోలీసులకు ఫోను చేయలేదు, అధికార పార్టీకి సంబంధించిన వ్యక్తి అయినా కూడా మేము చేయలేదు. కానీ నీ హయాంలో ఏం జరిగింది? 2019-24 మధ్యలో లీగలైజ్డ్ అయ్యింది. ఈ ప్రొద్దుటూరు పట్టణంలో మట్కా, క్రికెట్ బెట్టింగు, గుట్కా, జూదము, ఇసుక అమ్మకము ఇవన్నీ లీగలైజ్డ్ చేసినావు. ఇప్పుడు లేవు పూర్తిగా. మీరు ఎరాడికేట్ చేస్తే, పూర్తిగా ఎరాడికేట్ చేయడము, పూర్తిగా తొలగించడం అందరి చేత అయ్యే పని కాదు. కానీ పూర్తిగా కంట్రోల్ అయింది ఇంతవరకు. ఇప్పటి వరకు కూడా ప్రొద్దుటూరు ప్రజలందరికీ తెలుసు. వీటన్నిటిని గురించి నువ్వు మాట్లాడే అర్హత కోల్పోయినావు. అవినీతి అవినీతి అంటావే, నీ సముద్రం అంత అవినీతిలో ఎవరు చేసినా కూడా అది నీటి బొట్టంతే. కాబట్టి ఇకనైనా కూడా నువ్వు అవినీతిని గురించి కానీ, DAW గురించి, కాలేజీ గురించి కానీ మాట్లాడడం మానుకోవాలని ప్రసాద్ రెడ్డికి హితవు చెప్తున్నాను.
హాయ్, హలో, నేను ఈ మహేష్ విట్టా. Please do subscribe to Proddatur news. ప్రొద్దుటూరులో జరిగే ప్రతి అప్డేటు ఎప్పటికప్పుడు మీరు చూడాలనుకుంటే ప్రొద్దుటూరు న్యూస్ అనే యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.